శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురు చరిత్ర అధ్యాయము 7. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, స్వామి, ఈ గోకర్ణ క్షేత్ర మహిమ ఇంకొంచెం విపులంగా వివరించండి. మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాదస్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వము ఇక్ష్వాకు వంశంలోని మిత్రసహుడను పేరుగల రాజు వేద మార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడతను అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైన ఒక రాక్షసుణ్ణి చూచాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతోని ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమనియు ఆదేశించాడు. అతని సోదరుడు తన రాక్షసమాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. ఆనాడు ఆ కపట సేవకుడు వంటలోని రహస్యంగా నరమాంసం కలిపాడు. భోజన సమయంలోని వశిష్ఠ మహర్షి అది తెలుసుకుని రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైన నరమాంసము వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడు అవుతావు అని శపించాడు. ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి ఆయనకు ప్రతిశాపమివ్వబోతుంటే పతివ్రత అయిన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించబూనడము మహాపాపమనియు హెచ్చరించి ఆ శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకోమనియు ప్రార్థించింది. రాజు తన కోపాన్ని నిగ్రహించుకొని శాపకల్మషమైన అపవిత్రమైన తన చేతిలోని జలాన్ని తన పాదములపై పోసుకొని వశిష్ఠ శాపం వలన బ్రహ్మరాక్షసుడు అయి పై కారణంగా కల్మషపాదుడనే పేరు గ్రహించాడు. అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలి చెంది, అమ్మా, నీ భర్తకు 12 సంవత్సరముల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కల్మషపాదుడు ఘోరమైన ఆ అరణ్యంలోని నివసిస్తూ అచ్చట క్రూర జంతువులను మనుషులను పట్టుకొని తింటూ ఉండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపము ఛాయల అతనినెప్పుడూ వెంటాడుతూనే ఉండేది. ఒకసారి అతడొక బ్రాహ్మణ శ్రేష్ఠుని చంపి తిన్నాడు. అందుకా బ్రాహ్మణుని భార్య శోకంతోని నీకు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్యా సంగమము చేస్తే నశిస్తావు అని శపించింది. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుంచి విముక్తుడైన రాజు తన నగరంలోని ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతృతతోని ఎదురు చూస్తూ ఉన్నది. ఆమెను చూస్తూనే రాజు కన్నీటితోని తనకు క్రొత్తగా సంక్రమించిన బ్రాహ్మణపత్ని శాపం గురించి చెప్పాడు. భార్యాభర్తలిద్దరును ఖిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గమధ్యంలోని వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాదగాథ విన్నవించుకున్నారు. అది విని జాలి చెందిన గౌతమ మహర్షి, రాజా, భయపడవద్దు. పాపాలన్నింటినీ పారద్రోలే, అభీష్టాలను ఇచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రము ఉండగా బ్రహ్మహత్యాపాతకము నిన్నేమి చేయగలదు? ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీయును శివలింగాలే. ఆ పవిత్ర క్షేత్రంలోని మానవులకు పొందరానిదేమున్నది? ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపే విషయమొకటి నేనక్కడ చూచినది చెబుతాను. ఆ క్షేత్రంలోని మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకరులు వచ్చారు. వారిని అడగ్గా వారిలా చెప్పారు. పూర్వము ఈమె సౌదామిని అను అందమైన ఒక బ్రాహ్మణ కన్య. ఆమెకు యుక్త వయస్సు దాటిన తరువాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణునితో ఇష్టం లేని వివాహము బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలుగకముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె కామవశం చేత ఒక కోమటివానిని ఉంచుకున్నది. జారత్వమెన్నటికిని దాగదు కదా. త్వరలోని ఆ రహస్యము బంధువులందరికీ తెలిసి వారామెను వెలివేసి ప్రాయశ్చిత్తము చేసుకున్నారు. అప్పటి నుంచి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితోని జీవించనారంభించింది. అతని దుస్సాంగత్యంతోని మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడామె కళ్ళు త్రాగిన మైకంలోని ఆవు దూడనొకదానిని మేక అనుకుని చంపి దాని తలను మరునాటికని దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవు దూడ శిరస్సును చూచి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో, ఆవు దూడను పులి తినివేసింది అని వలవల ఏడ్చింది. ఆమె ఇటువంటి పాపాలనేకం చేసి నరకంలోని శిక్షలననుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. ఈ జన్మలోని ఆమె పుట్టుగుడ్డి కుష్ఠరోగియై కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది. వారు మరణించాక దిక్కులేక ఆకలితోని అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరినీ భిక్ష కోసము యాచించింది. ఆనాడు అన్నమెవరునూ వండరు కనుక ఆమె చేతిలోని కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు. అవి తినడానికి పనికిరానివి అని తలచి ఆమె వాటినన్నింటినీ జారవిడిచింది. ఆ బిల్వమంతా ఒక శివలింగం మీద పడింది. అదే ఆమె చేసిన శివపూజ. ఆ రోజంతాను తిండి లభించనందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసము జాగరణ కూడా చేసినట్లయింది. ఆ రోజంతాను ఆమె శివనామ సంకీర్తనము విన్నది. తెలియక చేసిన ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలయ్యింది. ఇప్పుడీమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపాడు అని చెప్పారు. అప్పుడా శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసానికి తీసుకువెళ్ళారు. ఆ బుద్ధిపూర్వకంగాను చేసిన ఆమె వ్రతానికే ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన దాని ఫలితం చెప్పతరమా? కనుక ఓ రాజా, నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించు, బ్రాహ్మణి శాపం నుంచి విముక్తుడవవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించారు. గోకర్ణమంతటి పవిత్ర క్షేత్రము ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు, నక్షత్రముల వంటి వనుకుంటే గోకర్ణం పాపమనే కారు చీకట్లను నశింపచేసే సూర్యుని వంటిది. ఆ క్షేత్ర దర్శనము స్మరణం వలన కూడా సర్వపాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలు పొందారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్ట వసువులు, తూర్పు ద్వారంలోను యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశారుద్రులు, పితృదేవతలు, దక్షిణ ద్వారంలోను వరుణుడు మొదలైన దేవతలు, పడమటి ద్వారంలోను కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకలు, ఉత్తర ద్వారంలోను విశ్వావసువు, చిత్రరథుడు మొదలైన గంధర్వులు నిత్యము నిలిచి ఆయనను ఉపాసిస్తుంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలైన మునీశ్వరులు, కృతయుగంలోని విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలైన మహర్షులు, సనక సనందనాది బ్రహ్మ మానసపుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము గోకర్ణేశ్వరుని ఉపాసిస్తున్నారు.
రావణుడు మొదలగు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలోని తపస్సు చేసి శివుని నుంచి వరాలు పొందారు. కనుకనే ఈ క్షేత్రంలోని చేసిన తపస్సు, ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు మంచి ఫలితమును ఇస్తాయి. అప్పుడు ఆ రాజు భార్యా సమేతంగా గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడు. కనుక ఓ నామధారక, ఎందరో సజ్జనులకాశ్రయమైన గోకర్ణ క్షేత్రము వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమయ్యింది. అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధుజీవనుడైన శ్రీపాదస్వామి కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరములు ఉండి ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించారు. తరువాత ఆయన కృష్ణాతీరంలోని కురుపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరచారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. 7వ అధ్యాయము సంపూర్ణము. గోకర్ణం దర్శించినప్పుడు భక్తులు ఈ అధ్యాయం చదువుకొని దత్తస్వామిని పూజించుకుంటే ఉత్తమ ఫలితము ఉంటుంది.